Hello friends, welcome back to our channel. బ్రిటన్లో రిషి సునాక్ ప్రభుత్వం సరికొత్త బిల్లును ఆమోదించింది. ఈ బిల్లుతో అక్రమ వలసలకు అడ్డుకట్ట వేసినట్టయింది. వివాదాస్పద రువాండా బిల్లుకు బ్రిటన్ పార్లమెంట్ ఆమోదం తెలిపింది. దీనిని సమర్థించుకున్న ప్రధానమంత్రి రిషి సునాక్ అక్రమ వలసదారులను ఆఫ్రికా దేశానికి తరలించేందుకు ఏదీ అడ్డు కాదన్నారు. అంతర్జాతీయ వలసల నిర్వహణలో ఇదో మైలురాయని తెలిపారు. బ్రిటన్ రాజు ఆమోదం తర్వాత ఇది చట్టరూపం దాల్చనుంది. పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. బ్రిటన్కొచ్చే అక్రమ వలసదారులను నిరోధించేందుకు ఈ రువాండా బిల్లును ప్రవేశపెట్టినట్లు రిషి సునాక్ తెలిపారు. దీంతో వలసదారులను దోపిడీకి గురిచేసే క్రిమినల్ గ్యాంగ్ల కార్యకలాపాలకు అడ్డుకట్ట పడుతుందన్నారు. ఇక నుంచి దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారు ఇక్కడ ఉండేందుకు తాజా చట్టం అంగీకరించదని, ఇక మా దృష్టంతా వారిని విమానాల్లో తరలించడంపైనే ఉంటుందన్నారు. బ్రిటన్లోకి అక్రమ వలసలు పెరుగుతున్నట్లు ప్రభుత్వ నివేదికల్లో తేలాయి. రెండు వేల ఇరవై రెండులోనే నలభై ఐదు వేల మంది వచ్చినట్లు సమాచారం. ఈ క్రమంలోనే భద్రతా రువాండా బిల్లును బ్రిటన్ రూపొందించింది. వలసదారుల్ని తరలించేందుకు ఆఫ్రికా దేశం సురక్షితంగా పేర్కొంటూ బిల్లుకు ఆమోదం తెలిపింది. తద్వారా అక్రమంగా వచ్చేవారిని ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో రువాండాకు తరలిస్తారు. రాజధాని కిగాలీలో ఏర్పాటు చేసిన శరణార్థి శిబిరాల్లో ఉంచుతారు. ఇందుకోసం ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులోనే బ్రిటన్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. వలసదారులకు మౌలిక వసతులు ఏర్పాటు చేసేందుకు ఆ దేశానికి ఇప్పటి వరకు రెండు వందల తొంభై మిలియన్ల పౌండ్లను చెల్లించింది. త్వరలో మరో యాభై మిలియన్ పౌండ్లను చెల్లించనున్నట్టు సమాచారం. అక్కడే బ్రిటన్లో ఆశ్రయం కోరుకునే వారి దరఖాస్తులను పరిశీలిస్తారు. మరోవైపు ఐక్యరాజ్య సమితి కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఇలా చేయడం చట్టవిరుద్ధమని, ప్రపంచవ్యాప్తంగా ప్రమాదకర పరిస్థితులకు దారితీస్తుందని హెచ్చరించింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.